Director SV Krishna Reddy. ఈయన పేరు వినగానే తెలుగు సినీ ఆడియన్స్కు గుర్తుకు వచ్చే మరో పేరు నిర్మాత K Atchi Reddy. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన తెలుగు సినీ ఆణిముత్యాలు ఎన్నో ఉన్నాయి. రాజేంద్రుడు, గజేంద్రుడు, మాయలోడు, యమలీల, ఘటోత్కచుడు అంటూ ఆ రోజుల్లోనే వింత వింత సబ్జెక్టులతో సినిమాలను తీసి హిట్ల మీద హిట్లను కొట్టిన ఈ ప్రాణమిత్రులు సడన్గా ఎందుకు సినిమాలను తీయటం ఆపేశారు? ఎస్వి కృష్ణారెడ్డితోనే సినిమాలను తీస్తూ వచ్చిన అచ్చిరెడ్డి సినిమాల పరంగా చేసిన పొరపాట్లు ఏంటి? కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం అంటూ ఒకటికి నాలుగైదు పనులను చూసుకుంటూ వచ్చే ఎస్వి కృష్ణారెడ్డిని ఎందుకు హీరోని చేయాలని అచ్చిరెడ్డి అనుకున్నాడు? దాని పర్యవసనాలు ఏంటి? ఎన్నో మంచి మంచి సినిమాలను అందించిన మనీషా ఫిలిమ్స్ బ్యానర్ ఎందుకు మూతబడిపోయింది? మీ డౌన్ఫాల్కు, మీకు నష్టాలు రావడానికి ఎస్వి కృష్ణారెడ్డి కారణమా అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే అచ్చిరెడ్డి చెప్పిన పచ్చి నిజాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి ఇద్దరు మంచి స్నేహితులు అన్న విషయం సినీ ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకప్పుడు తొంభైలో వింత వింత కాన్సెప్టులతోనే ఓ వెలుగు వెలిగిన ఈ దర్శక నిర్మాతలిద్దరూ ఆ తర్వాత కాలక్రమేణా సినీ ఇండస్ట్రీకి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మొదట్లో అచ్చిరెడ్డి గారు పరభాషా సినిమాల రైట్స్ను కొనుక్కొని వాటిని తెలుగులోకి డబ్ చేసి రిలీజ్ చేస్తూ ఉండేవారు. Server Sundaram, Surya the great, దర్యాప్తు వంటి డబ్బింగ్ సినిమాలను రిలీజ్ చేసి హ్యాట్రిక్ కొట్టిన తర్వాత నేరుగా తెలుగులో ఓ సినిమాను తీయడానికి అచ్చిరెడ్డి ప్రయత్నాలను మొదలుపెట్టారు. అప్పటికే ఎస్వి కృష్ణారెడ్డి కొన్ని కథలను కూడా రాసుకున్నారు. వాటిల్లో కొబ్బరి బొండం అనే కథను సినిమాగా తీయాలని డిసైడ్ అయ్యి రాజేంద్ర ప్రసాద్ను కాంటాక్ట్ అయ్యారు. ఆయన కూడా కథకు ఓకే చెప్పారు. అయితే అప్పటికి ఎస్వి కృష్ణారెడ్డికి పూర్వానుభవం లేదు కాబట్టి దర్శకుడిగా కాట్రగడ్డ రవితేజ అనే ఆయన్ను పెట్టుకున్నారు. ఆ సినిమా ఫలితం ఏంటన్నది అందరికీ తెలిసిందే. మొదటి సినిమాతోనే వాళ్ళు హిట్ కొట్టారు. ఆ సినిమా షూటింగ్ సమయంలో వచ్చిన అనుభవంతో రెండో సినిమాకు ఎస్వి కృష్ణారెడ్డినే దర్శకుడిగా పెట్టుకోవాలని అచ్చిరెడ్డి డిసైడ్ అయిపోయారు. రాజేంద్రుడు గజేంద్రుడు అనే సినిమా కథను చెప్పేందుకు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్తే అక్కడే ఎస్వి కృష్ణారెడ్డి దర్శకుడిగా మారడానికి పునాదులు పడ్డాయి. అసలు అక్కడ ఏం జరిగింది? ఎస్వి కృష్ణారెడ్డి దర్శకుడిగా ఎలా మారారు? ఆయన్ను హీరోగా పెట్టి ఎందుకు సినిమాలను తీయాల్సి వచ్చిందన్న వివరాలను ఓ ఇంటర్వ్యూలో అచ్చిరెడ్డి గారే క్లారిటీగా వివరించారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. రాజేంద్రుడు గజేంద్రుడు కథను రాజేంద్ర ప్రసాద్ గారికి వినిపించాక డైరెక్టర్ ఎవరు అని అడిగారు. నేనే అని చెప్పడానికి మా SV మొహమాట పడుతున్నాడు. డైరెక్టర్ ఎవరనేది ఇంకా ఫిక్స్ చేయలేదు అని నేను అన్నాను. ఇంతలో మేము ఊహించిన విధంగా ఎవరో ఎందుకు, మీరే చేయండి, మీలో ఆ టాలెంట్ ఉంది, అంతగా అయితే మేమందరం ఉన్నాం కదా అని హీరో స్థానంలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పడంతో మాకు చాలా నైతిక బలం చేకూరినట్టయింది. ఆ విధంగా మా ఎస్వీని దర్శకుడి స్థానంలో చూడాలన్న నా కల నిజమైంది.
రాజేంద్రుడు గజేంద్రుడు విజయం దర్శకుడిగా ఎస్వీకి, నిర్మాతగా నాకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. దర్శకుడిగా ఎస్వీకి ఆఫర్లు వెల్లువెత్తాయి. Krishna గారు హీరోగా నెంబర్ వన్ చిత్రానికి దర్శకత్వం వహించాడు sv. అది హిట్ అయింది. ఈలోపు మేము మాయలోడు సబ్జెక్ట్ను రెడీ చేసుకున్నాం. అది సెన్సేషనల్ హిట్ అయింది. వరుసగా ఒకదాన్ని మించి ఒకటి హిట్ అవడంతో మనీషా సంస్థకు హ్యాట్రిక్ దక్కినట్టయింది. వరుసగా మూడు డబ్బింగ్ హిట్స్, మూడు స్ట్రైట్ హిట్స్ రావడాన్ని చాలా అరుదైన విశేషంగా చెప్పుకున్నారు ఇండస్ట్రీలో. అలాంటి ఉత్సాహభరిత వాతావరణంలో మేము తయారు చేసుకున్న తదుపరి కథ యమలీల. మాయలోడు సక్సెస్ఫుల్గా ఆడుతున్నప్పుడే యమలీల సబ్జెక్టు రెడీ అయింది. కేవలం ఒపీనియన్ కోసం ఆ సబ్జెక్టును హీరో Krishna గారికి చెప్పడం జరిగింది. ఆయనకు విపరీతంగా నచ్చి ఇది మా మహేష్ బాబును హీరోగా ఇంట్రడ్యూస్ చేయడానికి కరెక్ట్ సబ్జెక్ట్, మీరు ఓ మూడేళ్లు వెయిట్ చేయండి, తప్పకుండా చేద్దామన్నారు. మూడు సంవత్సరాలు ఆగటం కష్టం, వేరే చేయడానికి కూడా మా దగ్గర సబ్జెక్టు రెడీగా లేదు అని చెప్పడంతో సరే మీరు తెలుగులో ఎవరితో చేసుకున్నప్పటికీ హిందీ రీమేక్ రైట్స్ మా పద్మాలయకే ఇవ్వండి, ఎంత కావాలన్నా ఇస్తానని Krishna గారు అన్నారు. ఆయన ఆఫర్ మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. దీంతో మేము హీరో ఎవరు అని తలలో బద్దలు కొట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇది రెగ్యులర్ హీరోలకు సరిపోయే కథ కాదు. ఇదిలా ఉండగా ఓ రోజు మాయలోడు చిత్రం యాభై రోజుల సందర్భాన్ని చిన్న ఫంక్షన్గా చేశాం. అందులో ఆలీ కొన్ని డ్యాన్సులు, కామెడీ బిట్స్ చేసి అందరినీ కడుపుబ్బా నవ్వించాడు. నిజానికి ఆ ఫంక్షన్ అంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారణం ఆలీ. సో ఆ రాత్రికి ఆ ఫంక్షన్ తాలూకా ఆలోచనలతోనే నిద్రపోయిన నాకు తెల్లవారుజామున మూడు గంటలకు సడన్గా మెలకు వచ్చింది. పక్క బెడ్ వైపు చూస్తే నాకంటే ముందే నిద్రలేచి ఆలోచిస్తూ కూర్చున్నాడు sv. ఏంటి ఈ టైంలో లేచి కూర్చుని ఆలోచిస్తున్నావు అని అడగ్గా హీరో ఎవరా అని ఆలోచిస్తున్నా అన్నాడు. కొద్దిసేపటి తర్వాత తను ప్రపోజ్ చేశాడో నేను ప్రపోజ్ చేశానో గుర్తులేదు, కానీ అలీ అయితే ఎలా ఉంటుంది అనుకున్నాం. వెరైటీగా ఉంటుంది, సబ్జెక్టుకు యాప్ట్గా ఉంటుంది అని ఇద్దరం అనుకున్నాం. అంతే, ఇక నిద్ర పట్టలేదు. ఎదురు గదిలో నిద్రపోతున్న రైటర్ దివాకర్ బాబు గారిని, పక్క గదిలో నిద్రపోతున్న ఎడిటర్ రామ్ గోపాల్ reddy గారిని నిద్రలేపి విషయం చెప్పాం. మన హీరో అలీ అని చెప్పగానే వాళ్లకు మత్తు వదిలింది. వాళ్ళిద్దరూ ఒక్క క్షణం ఆలోచించి ఈ థాట్ బాగుంది, అయితే కమర్షియల్గా బిజినెస్ అవుతుందా అన్నారు. ఆ భయం ఏమీ లేదు, ఈ కాన్సెప్టే డిఫరెంట్ కాబట్టి అందరిలో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుందన్నాం. ఆ కాన్ఫిడెంట్ ఉంటే మాత్రం ఇది నిజంగా మంచి ఐడియా అన్నారు వాళ్ళిద్దరూ. ఇక ఆ న్యూస్ అనౌన్స్ చేశాక విపరీతమైన అప్లాజ్ వచ్చింది. ఇది యమలీలలో అలీని బుక్ చేయడం వెనక కథ. ఆ తర్వాత మా కాంబినేషన్లోనే వచ్చిన ఐదో చిత్రం ఘటోత్కచుడు. అది యమలీలా రేంజ్లో కాకపోయినా మంచి హిట్ అయింది. అయితే ఐదు వరుస విజయాల తర్వాత వచ్చిన గన్ షాట్ సినిమా మాత్రం ఫెయిల్ అయింది. డబుల్ హ్యాట్రిక్ మిస్ అయినందుకు బాధపడ్డాం. కానీ ఆ బాధ తాత్కాలికమే. అది ఎందుకు ఫెయిల్ అయిందో అని మాకు ఎప్పటికీ అర్థం కాదు. అసలు ఆ సినిమా స్టార్ట్ అయింది మా మనీషా బ్యానర్లో కాదు. స్రవంతి రవికిషోర్ గారు ఆ సినిమాకు తొలి నిర్మాత. అయితే అంతా ఫైనలైజ్ అయ్యాక ఆయన ఎందుకో నాకు ఈ సబ్జెక్టు కనెక్ట్ అవటం లేదు, నేను డ్రాప్ అవుతాను అన్నారు.
దీంతో మా మనీషా బ్యానర్ మీద దాన్ని చేయాల్సి వచ్చింది. దానికి చాలా హెవీ ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ ఫైనల్గా it ended as a failure. Prakash Raj గారికి నంది అవార్డు రావడం ఒకటే ఆ సినిమా మాకు మిగిల్చిన జ్ఞాపకం. తొలిసారిగా ఫ్లాప్ సినిమా అనుభవంలోకి వచ్చింది. వెంటనే వినోదం స్టార్ట్ చేశాం. అది చాలా మంచి హిట్ అయింది. మరోవైపు ఎస్వీ కృష్ణారెడ్డి ఇతర నిర్మాతలతో మంచి మంచి హిట్లు కొడుతూ టాప్ దర్శకుడిగా ఇమేజ్ను పెంచుకుంటున్నాడు. కానీ నాకు ఓ ఆశ ఉంది, మా ఎస్వీని హీరోని చేయాలన్నది నా కల. టాప్ డైరెక్టర్లలో ఒకరిగా sv చేరగానే ఆ కోరిక తీరే సమయం ఆసన్నమైందన్న నమ్మకంతో మా sv హీరోగా మనీషా బ్యానర్లో ఎనిమిదో చిత్రంగా ఉగాది అనే సినిమాను స్టార్ట్ చేశాం. అది సక్సెస్ కాలేదు. తొమ్మిదవ సినిమాగా రాజశేఖర్ గారు, దాసరి నారాయణరావు గారి కాంబినేషన్లో దీర్ఘ సుమంగళి భవ తీశాం. అది బాగానే ఆడింది. ఇక మా పదో చిత్రం sv దర్శకత్వంలో ఆయన ద్విపాత్ర అభినయం చేసిన అభిషేకం సినిమా వచ్చింది. అది సక్సెస్ కాకపోవడంతో పాటు ఓవర్ బడ్జెట్ కారణంగా బాగా లాస్ అయ్యాం. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల మనీషాకు బదులు ఎస్వీకే ఫిలిమ్స్ బ్యానర్ మీద అతడే ఒక సైన్యం తీశాం. అది ఫెయిల్ అయింది. అంత గొప్పగా ఎదిగిన మా బ్యానర్ కెరీర్ అభిషేకం, అతడే ఒక సైన్యం అనే రెండు సినిమాల కారణంగా అనూహ్యమైన మలుపులు మెలికలు తిరిగింది. ఆర్థికంగా దెబ్బతిన్నాం. నిర్మాణపరంగా తదుపరి అడుగు వేసే పరిస్థితి లేకుండా పోయింది. మనీషా సంస్థ డౌన్ఫాల్కు కారణం ఎవరూ కాదు. ఇక్కడ మనుషులు నింగికి ఎగరడానికైనా నేలకు రాలడానికైనా క్రియేటివ్ ఎమోషన్సే కారణం. ఏ క్రియేటివ్ ఎమోషన్స్ కారణంగా మేము ఇంతగా ఎదిగామో అవే క్రియేటివ్ ఎమోషన్స్ కిందకు లాగేశాయి. కాబట్టి నాటి వైభవము మా స్వయంకృతమే, నేటి ఫాల్ కూడా స్వయంకృతమే. అంచనాల తప్పిదాలే తప్ప అపరాధాలు ఏమీ లేవు. మా సినిమాలో గన్ షాట్, ఉగాది, అభిషేకం, అతడే ఒక సైన్యం ఫెయిల్ అయ్యాయిలే కానీ వాటిలో ఉగాది సినిమా విజయవంతం కాకపోయినా అది ఆర్థికంగా మమ్మల్ని ఏమీ నష్టపరచలేదు. మిగిలిన మూడు సినిమాల వల్లే ఆర్థికంగా నష్టాలు వచ్చాయి. మాకు ఫ్లాప్ల కన్నా హిట్లే ఎక్కువ ఉన్నప్పటికీ హిట్ల ద్వారా వచ్చిన డబ్బుకు ఫ్లాప్ల ద్వారా పోయిన డబ్బుకు పొంతన లేదు. వస్తే వాగులాగా రావటం, పోతే వరదలాగా పోవటం అన్నది ఇక్కడ మామూలే అంటూ నిర్మాత అచ్చిరెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే మరో ఇంటర్వ్యూలో ఎస్వీ కృష్ణారెడ్డి గారి గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణారెడ్డి గారిని ఉన్నత శిఖరాల మీద చూడాలని మీరు ఆశపడటం వల్లే, ఎస్వి కృష్ణారెడ్డిని హీరోగా నిలబెట్టే ప్రయత్నాల వల్లే నిర్మాతగా మీరు దెబ్బతిన్నారని ఇండస్ట్రీలో అందరూ అంటుంటారు. అది నిజమేనా? మీ అభిప్రాయం ఏమిటని నేరుగా అచ్చిరెడ్డి గారిని అడిగితే ఆయన అలాంటి వార్తలన్నీ కరెక్ట్ కాదంటూ కొట్టిపారేశారు. అసలు నేను ఈ ప్రశ్ననే ఎంటర్టైన్ చేయకూడదు, అయినా ఎందుకు బదిలిస్తున్నానంటే ఇలాంటి అపోహలో ఇంకెవరైనా ఉన్నారేమో అనే అభిప్రాయంతో సమాధానం చెప్తున్నాను. అసలు మీ ప్రశ్నలోనే నేను వేరు, కృష్ణారెడ్డి వేరు అనే భేదాభిప్రాయం కనిపిస్తోంది. మాకు సంబంధించినంత వరకు అది చాలా తప్పు. నా కోసం కృష్ణారెడ్డి త్యాగం చేయటం లేక కృష్ణారెడ్డి కోసం నేను త్యాగం చేయటం అనేది లేనే లేదు. ఎందుకంటే మేమిద్దరము ఇద్దరం కాదు, ఒకరమే. మా ప్రతి అడుగు, ప్రతి ప్రయత్నం, ప్రతి కదలిక, ప్రతి శ్వాస, ప్రతి నిర్ణయము రెండు కాదు, ఒకటే. మేము ఇద్దరిగా కనిపించే ఒకరమే. మా విజయాలు సంయుక్తమే, మా అపజయాలు సంయుక్తమే. హీరోగా తను ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. ఆయన్ను హీరోగా నిలబెట్టుకోవడంలో నిర్మాతగా నేను ఫెయిల్ అయ్యాను. తను హీరోగా చేసే సినిమాలకు వేరే డైరెక్టర్ను పెట్టుకుందామని తను అంటే వద్దు అని నేను గట్టిగా వ్యతిరేకించాను. ఎందుకంటే తనను హీరోగా ప్రొజెక్ట్ చేయాల్సిన కథను ఆ డైరెక్టర్ తన ఇష్టం వచ్చినట్టుగా చేస్తే మనం అభ్యంతరం చెప్పలేం. కాబట్టి తానే డైరెక్ట్ చేస్తే బెటర్ అని ప్రోత్సహించింది నేనే. హీరోగా తన క్యారెక్టర్స్కు తాను న్యాయం చేసినప్పటికీ డ్యూయల్ క్యారెక్టర్ కావడం, director, story writer, screenplay and music direction అనే చతుర్ముఖ పారాయణం చేయడంతో హెవీ బర్డన్స్ వల్ల తన ఏకాగ్రత దెబ్బతింది. కాబట్టి తన మీద అంత బర్డన్ పెట్టిన నాదే ఆ ఫెయిల్యూర్ అంటూ అచ్చిరెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇది నిర్మాత అచ్చిరెడ్డి గారి మనీషా ఫిలిమ్స్ బ్యానర్ మూతపడటం వెనుక కథ. రెండు వేల నాలుగో సంవత్సరంలో అతడే ఒక సైన్యం అనే సినిమా వచ్చిన తర్వాత చాలా గ్యాప్ తీసుకుని రెండు వేల పదకొండో సంవత్సరంలో సాయి కుమార్ కొడుకు ఆదితో ప్రేమ కావాలి అనే సినిమాకు అచ్చిరెడ్డి గారు నిర్మాతగా మారారు. కాకపోతే మ్యాక్స్ ఇండియా ప్రొడక్షన్స్ అంటూ ఓ కొత్త నిర్మాణ సంస్థ పేరుతో సినిమాలను తీయటం మొదలుపెట్టారు. చాలా గ్యాప్ తీసుకుని సినిమాను తీసి మంచి హిట్ కొట్టారులే కానీ ఆ తర్వాత మాత్రం పెద్దగా సక్సెస్లు దక్కలేదు. సునీల్తో పూలరంగుడు తీస్తే ఫ్లాప్ అయింది. నాగ చైతన్యతో ఆటోనగర్ సూర్య సినిమాను తీసినా అది ఫ్లాప్ అయింది. ఆ తర్వాత నిర్మాతగా సినిమాలను తీయటం మానేశారు అచ్చిరెడ్డి గారు. సినీ ఇండస్ట్రీలోనే ఉంటున్నా సినీ నిర్మాణాల జోలికి మాత్రం ఆయన వెళ్ళడం లేదు. ఇదండి నిర్మాత అచ్చిరెడ్డి గారు సినిమాలకు దూరం అవడం వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.